2025 అనగా నిన్న సాయంత్రం ఎస్ఏ సిటీ సర్వీస్ బస్సు అయ్యప్ప గుడి నుండి బోసుబొమ్మ వద్దకు వస్తూ ఉంది. ఈ క్రమంలో సాయంత్రం 4:30 గంటలకు బాబు ఐస్ క్రీమ్ వద్దకు వచ్చేప్పటికీ ఒక బైకు మీద ఓ ముగ్గురు వ్యక్తులు అక్కడ నిలబడి ఉండి రోడ్డుకు అడ్డంగా ఉండటం వల్ల సిటీ సర్వీస్ బస్సు డ్రైవరు ఆ బైక్ను పక్క తీయమని అడిగినందుకు అక్కడ ఉన్న ముగ్గురు వ్యక్తులు డ్రైవర్ మీద, కండక్టర్ మీద వాదన వేసుకుని దాడి చేయటం జరిగింది. దాని మీద డ్రైవరు ఆ బైక్ యొక్క తాళం తీసుకుని బోసుబొమ్మ వద్ద గాడిని మాట్లాడుకుందామని బస్సుతో వెళ్ళిపోవటం జరిగింది. దీని కోపోద్రిక్తులైన ఆ ముగ్గురు ఇంకొక ఇద్దరిని కలుపుకుని ఐదుగురు కలిసి బోసుబొమ్మ వద్ద ఉన్న బస్సు వద్దకు వెళ్ళి ముగ్గురు బయట నిలబడి ఉండి ఇద్దరు బస్సులో ప్రవేశించి వారి వద్ద తెచ్చుకున్న బ్లేడ్ల సహాయంతో డ్రైవర్ మీద, కండక్టర్ మీద విచక్షణారహితంగా దాడి చేయటం జరిగింది. రక్తగాయాలైన డ్రైవరు, కండక్టరు హాస్పిటల్లో ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు అటెంప్ట్ మర్డర్ కేసును నమోదు చేయటం జరిగింది. 24 అవర్స్ లోపు ఐదుగురు దాడిలో పాల్గొన్న ఐదుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరుస్తున్నాం. ఈ విధంగా నెల్లూరు టౌన్లో ఎవరైనా సరే రౌడీజం చేయాలని చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కఠిన చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.